హలో వీవర్స్, ఈరోజు వంట ఏందో చూసేద్దాం రండి. ఈరోజు వచ్చేసి బంగాళాదుంప ఎగ్ మసాలా కర్రీ. అది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. దానికి కావాల్సినవి ఎగ్స్, ఆనియన్, టమోటా అండ్ బంగాళాదుంప. ఫస్ట్ వచ్చేసి ఎగ్స్ ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలండి, పైన ఉండి పొట్టు తీసేసి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అందులోనే కొంచెం సాల్ట్, కారం, పసుపు వేసి అందులోనే మనము పొట్టు తీసి పెట్టుకున్న ఎగ్స్ అయితే వేసి బాగా ఫ్రై చేయాలండి. అవి రెడ్ కలర్లో బాగా రోస్ట్ అయ్యేంత వరకు. నెక్స్ట్ వచ్చేసి అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసి కొన్ని పోపు దినుసులు వేసి నెక్స్ట్ ఆనియను, ఆలుగడ్డ రెండు కట్ చేసి పెట్టి రెండు యాడ్ చేయాలండి. ఆనియన్ వేగే లోపలే ఆలుగడ్డ కూడా బాగా ఫ్రై అయిపోతుంది. అలా బాగా ఫ్రై అవ్వాలి. అలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ అందులోనే టమోటా యాడ్ చేయాలండి. టమోటా యాడ్ చేసి దాంట్లో కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్ వేయడం వల్ల టమోటా అనేది సాఫ్ట్గా అవుతుంది. అలాగా టమోటా బాగా సాఫ్ట్గా అయిన తర్వాత అందులో కొంచెం turmeric powder and coriander powder and red chilli powder and garam masala వేసి బాగా మిక్స్ చేయాలి. అది బాగా మిక్స్ అయిన తర్వాత ఆలుగడ్డ మొత్తం మిక్స్ చేయాలి. అలా మిక్స్ అయిన తర్వాత మనం కూరకి సరిపడా వాటర్ అయితే పోసుకోవాలండి. నెక్స్ట్ అందులోనే మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ అయితే యాడ్ చేయాలి. అలా యాడ్ చేసిన తర్వాత ఒక 10 మినిట్స్ అలాగానే మూత పెట్టి.